మరి సిర్రవారి సంస్థానములోన ఆత్మకల్ల మల్లయ్య మరి తన భార్య సరోజనవ్వ ఇద్దరు యొక్క పిల్లల కన్నారు. కొడుకు శ్రీనివాసు, బిడ్డ అనితవ్వ. అల్ల నా కొడుకును దాసుకున్నా, నా బిడ్డను దాసుకున్నా. అగో నా అల్లుడు పున్నవారి సంస్థానములోన అల్లుడా రవ్వన్న, నువ్వు అల్లును కాదు కొడుకు, కన్న కొడుకు లెక్క సాదుకున్నా, నా కొడుకుల నీకు పాలు పంచిస్తాన. కొట్టడోడే కాని తిట్టడోడే కాని ఎదురుంగత్తే నా కొడుకు నా ఇంట్లో దాసుకున్న కొడుకు నా పక్కల వండబెట్టుకున్నా అల్లుడా రవ్వన్న, నా కొడుకు నా బిడ్డ వేయనట్టు ఇయ్యాల నువ్వు ఓతి కొడుక, నువ్వు ఒక్క కొడుకును కన్నవురా. నా కొడుకు ఇద్దరు పిల్లల కన్నడు, నా బిడ్డ ఇద్దరు పిల్లల కన్నది. ఇయ్యాల నా బిడ్డ ఉంటే నా భార్య సరోజనవ్వ నా బిడ్డ ఉన్నదని నా భార్య సంతోషపడు, నా కొడుకున్నాడని నేను సంతోషపడు. బాబు కన్నవు కడుపు నిండా లక్షలు సంపాదించినవే బాపు, ఓవ్వ కోట్లు సంపాదించిండ్రు, కోట్లు కొంపల్లే ఉంటాయి కానీ కొడుకు కనిపిస్తాడా, నీ బిడ్డ కనిపిస్తా? నాయన ఇయ్యల్లా మీ సావు ఎత్తననుకున్న బాపు, నువ్వు మా సావు చేసినవా నాయన. నేనుండి నా చెల్లె ఉన్నా గాని మీకు సంబరం ఉంటే అగ నేను పోయి నా చెల్లెలే బాయ, నీ నా యొక్క నా చెల్లె పోయి నేను లేకపోతిన. వెళుతున్నా వెళుతున్నా దూరంగా వెళుతున్నా, వెళ్ళాలన లేకున్నా యమలోక వెళుతున్నా.
వెళ్తున్నా వెళ్తున్నా దూరంగా వెళ్తున్నా, వెళ్ళాలే లేకున్నా యమలోకం వెళ్తున్నా.
వెళుతున్నా వెళుతున్నా దూరంగా వెళుతున్నా, వెళ్ళాలన లేకున్నా యమలోక వెళుతున్నా.
వెళ్తున్నా వెళ్తున్నా దూరంగా వెళ్తున్నా, వెళ్ళాలే లేకున్నా యమలోకం వెళ్తున్నా.
నాయన్న మల్లయ్య నేనల్లి పోతన్నా, నా అవ్వ సరోజనవ్వ నేనల్లి పోతన్నా. ఎదిగాదా నీ కొడుకు, నీ కొడుకు శ్రీనివాసు, ఎదిగాదా నీ బిడ్డ, నీ బిడ్డ వనితవ్వ నీకెట్లా కనిపిస్తున్నా
గుల్లలండి గుల్లల్లో, యమడాల గుల్లల్లో, యమడాల గుల్లల్లో రాజలింగమాయేనా.
అమ్మా.
అమ్మా నాకు ఒక్క బిడ్డ అమ్మో, నువ్వు సంబరంగా చదువుకున్నవే అమ్మో. అన్నా బిడ్డ అడుగుల్ల మాటలు, అచ్చిరాని మాటలు, నువ్వు ఎంగిలన్నం పెట్టలేదే అమ్మా, ఆ ఎడవ చేత కొట్టలేదే బాపు, మీరు కాని కట్టం వేసి మీరు లేని కట్టం వేసినాను నా పిల్లలు బతకనని బాధపడ్డరే బాపు. రానని మీరంటే అగో రమ్మని యవనోడు ఎంబడి పడ్డడు. ఇచ్చిన దేవుడు వెచ్చి కొంట వంగ ఎవలడ్డ ఉన్నరేనా? మరి ఎల్ల కొడుకు బిడ్డ వేయినట్టు ఆ మా అల్లుడు రవ్వన్నా, ఒరి అల్లుడా నీ మేనమామనుర్రా, నాతోని పువ్వుల భూమి పంచుకుంటావా, నువ్వు జాగల్ల జాగ పంచుకుంటావా, నా బిడ్డకేమో చెప్పినవురో అల్లుడా, నీ కొడుకేమో చెప్పినవురో అయ్యే, నీ బంతి పువ్వు లాంటి మకం రవ్వన్నా, నీది బంగారు సాయ, నీ తోడబుట్టిన అక్క ఎల్లల్లకేమో చెప్పినవు, నీ మేనగోడళ్ళకేమో చెప్పినవు, నీ బలగవుతో ఏమి చెప్పినవురో రవ్వన్న. అందరూ చూడంగా కనబడ్డారు నీ తోటల్లో నీళ్లు అయ్యావాయేనా, ఊరుకు ఉత్తరాన ఊడల్లా మర్రి కింద ఇల్లు నేను కట్టుకున్నా, జాగ నేను కొనుక్కున్నా.
గుల్లలాంటి గుల్లల్లో కొట్టుకున్న గుల్లల్లో కొట్టుకున్న గుల్లల్లో కోరమీసవాయేనా.
మరి వాటి రోజుల్లో మరి శివవారి సంస్థానంలోన ఆత్మకల్లా తన మరి ఎంతైనా మల్లయ్య గారు మరి తన భార్య సరోజనవ్వ, అల్లుడు రవ్వన్న పేరు మీద, కొడుకు శ్రీనివాసు పేరు మీద, మరి విద్య యొక్క మరి మాత్రమైన వనితవ్వ పేరు మీద ఏయో తింటే ఉంటుందో తాగుతూ ఉంటుందో, నాలుగింటి పోసుకొని తిని తాగితే పేరుంటుంది అని పేరు పెద్దగా దాపు దండిగా అది ఏదుకున్నాడు. వాటి రోజుల్లో ఆత్మకల్ల వీరయ్య ఉండబడికి ఆ యొక్క అల్లుడు మాత్రమైన చూడవయ్య పున్నం వారి ఇళ్ళల్లా అల్లుడు రవ్వన్న పేరు మీద అగో అల్లుడు రవ్వన్న పేరు మీద, కొడుకు శ్రీనివాసు పేరు మీద, బిడ్డ వనిత పేరు మీద. అల్లునోలు కాదు కొడుకు లెక్క చదువుకున్నరా రవ్వన్న. నా కొడుకు శ్రీనివాసు నాకెట్లా కనిపిస్తాడు? నా బిడ్డ వనితవ్వా నువ్వెక్కడ పోతివి బిడ్డో? ఆత్మకల్ల కన్న తండ్రి మల్లయ్య చూడు ఇయ్యల్లా యొక్క నా బలగమైపోయింది. ఈ ఏరిన అల్లుడు నా కొడుకు నా బిడ్డ వెన్నెల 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 కోకిలలో
ఉయ్యాల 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 కోయిలలే
వెన్నెల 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 కోకిలలో
ఉయ్యాల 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 కోయిలలే
ఏడి రవ్వన్న ఉయ్యాలో ఏడన్న గానరాడు ఉయ్యాలో
ఉయ్యాల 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 కోయిలలే
ఏడవ రవ్వన్న ఉయ్యాలో ఏడన్న గానరాడు ఉయ్యాలో
ఉయ్యాల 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 కోయిలలే
మామా ఈరయ్యా ఉయ్యాలో ఏడవ్వ మీ మామ ఉయ్యా
ఉయ్యాల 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 కోయిలలే
ఓ మామ ఇక నేను పోతన్నా దక్కని నీ అల్లుడు దుఃఖం పెట్టిండు. ఊరికి వేయండా ఊరితో వల చూస్తారా మామ, మీరు పల్లెకు వేయండని మామ, మీరు పల్లెతో వల చూస్తారా మామ. తెల్లారు పొద్దుకింది పదకొండు రోజులు అయిపోయిందే మామయ్య. ఎడవ నీ కొడుకు ఉయ్యాలో, కొడుకు శ్రీనివాసు ఉయ్యాలో.
ఉయ్యాల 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 కోయిలలే
ఓ నానా నాకు ఒక్క కొడుకని ఒళ్ళ పెట్టుకొని సాదుకున్నా. నాన్న పుట్టింది ఓ కాడ, పెరిగింది ఓ కాడ, చచ్చింది ఓ కాడనే బాబు. నా బిడ్డ వాణిత వాణిత నువ్వేడవో దీవే నా బిడ్డ.
ఉయ్యాల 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 కోయిలలే
పోతున్నా ఓ నానా ఓ నానా నేనెళ్ళిపోతా ఉన్నా ఓ నానా.
ఉయ్యాల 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 కోయిలలే
నానా నీ బిడ్డ నీకుంటే ఏడాది అరవై ఆరు పండుగల్ల బాబు నాకొక్క బిడ్డ అని పండుగ పది రోజులు ఉండంగా నానో నువ్వు నా ఇంటికి వచ్చి నువ్వు నన్ను తోలకపోయి బాబు, నువ్వు ఒక్క బిడ్డ వాడి వెళ్ళవే బిడ్డో, నువ్వు నచ్చిన చీర తీసుకోమాని ఐదు వేలు కాదు పదివేలు పోతుంది బిడ్డ నాకెవరున్నారే. నచ్చిన చీరలు కొనిస్తావా బాబు? నువ్వు కన్న బిడ్డని కాదు నానా, ఎవరోడేం పడబడ్డ నన్ను వంట వేయండే నానా. బలగవు బలగవాని ఉయ్యాలో బందుకు జరిగినారా ఉయ్యాలో.
ఉయ్యాల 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 కోయిలలే
ఓ నా కొడుకును దాదుకున్నావా బాబు, నువ్వు బిడ్డను దాదుకున్నావా నాన్న, నువ్వు అల్లును దాదుకున్నావా నాయనో. ఎవరి కడుపుగానే అగదోడు ఎంతైనా అడవికి పోతే ఆయన కట్టె కొడతారు కానీ ఆ కిర్రాని కట్టె కొడతారా? ఎవనాడు ఆయన అల్ల ఎదుకొని పోయిండే నాయన. గంగా ఓ శివలింగా, గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, గంగతో నచ్చింది బా ఆ కొట్టేటి ఎండల్లా, ఆ తోలడి గాలుల్లా, ఆ అయ్యో నాయన్న నేనెళ్ళిపోతున్నా, ఆ బండిలో పోతాండే, ఆ బండి కట్టము తిరిగి ఆ అయ్యో నా బిడ్డ, నా బిడ్డ వాణీత ఆ మానెల్లి కీడున్నది, నువ్వు కాటేటు పోతున్నవే, కాటేటు పోతున్నవే, అయ్యో నాయన్న నీ ఇల్లు ఇక్కడ ఉండే, నా ఇల్లు అడవిలా, నేను అడవిలా కట్టుకున్నా, ఆ వందనాల మాలు ఆ ఊరుకు ఉత్తరాన ఆ ఊడల్ల మర్రి కింద నేను ఇల్లే కట్టుకున్నా, నేను కొడుకుల వాసిన, నేను బిడ్డల వాసిన, నేను బలగాని వాసిన, నాన్న ఒక్క కొడుకునైనా నువ్వే కన్నవు, ఇవాళ నీ కొడుకు నీ కొడుకు సీనన్న, ఆ నీ కొడుకు రవ్వన్న, ఆ ఏడి రవ్వన్న, ఆ అక్కల్ల వాసిండు, ఆ చెల్లెల్ల వాసిండు, ఆ కట్టిన ఇల్లుకు, ఆ పెట్టిన పోయికి, ఆ పోతన్న అక్కలాల, ఆ పోతన్న చెల్లెళ్ళు, ఆ మీ యొక్క అన్ననైతే ఆ మీకే ఉందును, ఆ ఏడు వేల యవును అక్క ఎంబడే పడ్డారు, ఆ నేనల్లిపోతున్నా. అయ్యో అక్కలారా, ఆ వచ్చేటి పండుగల్లా ఆ రవన్న వత్తడాని, ఆ నాతో సుత్తరాని, నేను రారాని కాడికి ఆ నేనే పోతలేను, నేను తిరుపతికి పోలేదు, నేను తిరిగి రాని మళ్ళా నేను ఎవడాల పోలేదు, ఆ ఎదురు చూడకుల్ని నేను వెళ్ళిపోతున్నానా. అయ్యయ్యో పిల్లగా, మరి సంటేపల్లె వీరయ్య, సంటేపల్లె వీరయ్య చూడు ఎంతైనా కొడుకు శ్రీనివాసు, బిడ్డ వనిత వాయక ఆత్మకల్లా అల్లుడు రవ్వన్న, వాళ్ళ పేరు మీద నూట పదాలు దానము చేసి.
కోర కోర మీసాలు కోర మీసాలు రామోజీ రామో రామోజీ రామో కోరవెల్లి మల్లన్న కోరిక తీర్చే రామోజీ రామో. కోర కోర మీసాలు కోర మీసాలు రామోజీ రామో రామోజీ రామో కోరవెల్లి మల్లన్న కోరిక తీర్చే రామోజీ రామో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.